మీరు పక్కా రెడ్డి, మీరు అంటారు I'm Reddy అని కూడా చెప్తారు.
ఎస్ ఎస్, చాలా స్పష్టంగా చెప్తా, ధైర్యంగా కూడా చెప్తా.
రెడ్లుని అధికారం నుంచి దూరం చేసిన వాడు ఈ జగన్ అని ఆ అభిప్రాయం మీకు ఉంది కదా?
ఆయన చేశాడు, ఆయన 100% రెడ్డి.
కదా
ఆయన క్రిస్టియన్ అయినా
అంటే మూలాలైతే
అంటే రఘునాయుడు కూడా రెడ్డా?
సార్, మూలాలైతే ఉంటాయి కదా.
మూలము లేదు, మూలము లేదు, అర్థము లేదు.
రఘువీరారెడ్డి వేరు,
ఆయన is a Christian, is not a Reddy.
కానీ రెడ్లంతా వైఎస్ రాజశేఖర రెడ్డి వెనక వెళ్ళారు కదా.
అయ్యో నువ్వు వినవయ్యా, ఆయన క్రిస్టియన్. ఆయన 21st సెంచరీలో రేపు మాపో చంద్రగ్రహణం పోయి కాపురం పెట్టేటువంటి పరిస్థితుల్లో ఇంకా కులానికి అంత ప్రాధాన్యత అనేది కరెక్ట్ కాదు. రాజకీయంగా ఎవరికైనా ఎక్కడైనా మనసులో తన కులం పైన ఎవరికైనా అభిమానం ఉండొచ్చు. ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంత కులాభిమానం ప్రతి ఒక్కరికి ఉంటుందని నా అభిప్రాయం. ఉన్న రాజకీయాల్లో ఆ అస్త్రం పనికిరాదు, అది నాశనం చేస్తుంది.